అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న వారు ఓం నమో నారాయణ అని ఒక కామెంట్ పెట్టి లైక్ చేసి, కొత్తగా చూస్తున్నవారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల శనివారాలు రేపటి నుండే ప్రారంభం. ఇలా పూజిస్తే కుబేరులవ్వడం మాత్రం ఖాయం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. ప్రస్తుత కాలంలో అంతా డబ్బుతోనే నడుస్తుంది. ఏది కొనాలన్నా డబ్బు ఉంటేనే, డబ్బులు ఉంటేనే సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి వస్తున్నాయి. అయితే ఎంత కష్టపడి చదువుతున్నా కూడా, ఎంత కష్టపడ్డా కూడా సరైన ఫలితం లేకపోతే ఇబ్బందులు పడక తప్పదు. సంపన్నులు అవ్వడానికి ఎక్కువగా శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఈ నెలలో తిరుమల శనివారాలు ప్రారంభం అయ్యాయి. ఈ శనివారాల్లో ప్రారంభిస్తే ఎన్ని కష్టాల నుండి విముక్తి కావచ్చని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు, పండితులు కూడా చెబుతున్నారు. ప్రస్తుత కాలంలో అంతా డబ్బుతో నడుస్తుంది కాబట్టి ఏది కొనాలన్నా డబ్బు ఉంటేనే, డబ్బులు ఉంటేనే సమాజంలో మర్యాద, అంతే కదా. ఈ సంపన్నులు అవ్వడానికి శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఈ శనివారాలు ప్రారంభిస్తే ఎన్ని కష్టాల నుండి విముక్తి కావచ్చని చెప్తున్నారు. అయితే ఈ శనివారాలు ఆర్థిక కష్టాల నుంచి బయటపడి కుబేరులు అవుతారని అంటున్నారు. మరి ఈ తిరుమల శనివారాలు ఎప్పుడు ప్రారంభం అవుతాయి, ఎలాంటి పూజలు నిర్వహించాలో ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ 21వ తేదీ 2024 నుంచి, అంటే అనగా రేపటి నుండి అక్టోబర్ 12వ తేదీ 2024 శనివారం ఈ ఆ రోజు వరకు ఈ 4 శనివారాలు పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా 4 శనివారాలు పూజ చేయడం కుదరలేని వారు ఈ నెలలో ఎప్పుడైనా సరే స్వామివారిని పూజించుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అత్యంత శక్తి భక్తి శ్రద్ధలతో స్వామివారికి ఈ పూజలు నిర్వహించడం వల్ల ధనప్రాప్తి, లక్ష్మీ కటాక్షం అనేది లభిస్తుందని చెప్తున్నారు. మీరు కష్టపడి ఎంత కష్టపడ్డప్పటికీ కూడా ఫలితం లభించక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా బలంగా తయారవ్వాలనుకునేవారు ఈ శనివారాలు తప్పకుండా పూజ చేయాల్సి ఉంటుంది. ప్రతి శనివారం ఇంట్లో పరిశుభ్రత పాటించి స్వామివారి యథాశక్తిని ప్రార్థించాలి. ఆ తర్వాత గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత స్వామివారిని దర్శించుకోవాలి. ఇలా భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం వల్ల ధనప్రాప్తి లభిస్తుందని శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.